అలా ఇంకొక 10 రోజుల్లో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి. గడిచిన 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు?
అసలు ఏం బాగుండలా, మాకేం అసలు అక్కర్లేదు, అసలు శూన్యం. అది ఒకటే మాట, ఏమి లేదు అసలు. అది ఇంక ఈసారి కనుక జగన్ గెలిస్తే మేము తెలంగాణ వెళ్ళిపోతాం
ఏందన్నా అంత మాట అంటున్నారు?
అంతే.
మీరేమో శూన్యం అంటున్నారు, ఆయన 100 చేశాను నేను అంటున్నాడు.
100 కాదు 1000 చేశానంటాడు. ఎవరు వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకున్నాడు, వాళ్ళ వాళ్ళు చేసుకున్నాడు, ఎవరు చేయట్లా. అది
నేను పేదల పక్షపాతిని, పేదల కోసమే బ్రతుకుతున్నాను అంటున్నాడు కదా.
ఆయన చెబుతాడులే, చెప్పడానికి వచ్చి నేనే చెబుతాను, నా దగ్గర డబ్బులు లేవు, నేను నడిచిపోతున్నానని చెబుతా. కానీ బిల్డింగ్లు ఇవన్నీ ఎవడు చూస్తాడు? అన్నీ ఉన్నాయి కానీ నేను పేదోడని చెప్పుకుంటున్నాడు. దింగే డబ్బంతా ఆడబెట్టుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? ఇసుక ఇసుక ఇవన్నీ ఆడండి.
అంటే నిజంగానే ఆయన కూడా కారు కూడా లేదన్నాడు కదన్న నాకు అఫిడవిట్లో. మరి పేదాల దగ్గరే కదా కారు ఉండండి.
అది కాదు, కారు లేదంటాడు, ఇవాళ రేపు తాలితే ఏమి లేదంటాడు, అన్నీ ఆయనయే కదా. అంతేగాని చెప్పడానికి చాలా తేడా ఉంటుంది కదా. ఏమి లేనప్పుడు 9 నెలలు ఎందుకు ఉన్నాడు జైల్లో? అది తీసి వాళ్ళు ఎందుకు పట్టుకున్నారు? మరి ఈడీ కేసులేగా అవన్నీ, మరి ఎందుకు పట్టుకున్నారు? ఏమి లేకపోతే వదిలిపెట్టచ్చుగా. ఇప్పుడు ఎందుకు జరుగుతున్న 32 కేసులే ఉన్నాయి, మీరు ఎందుకు ఉన్నాయి?
అవన్నీ దొంగ కేసులు చంద్రబాబు నాయుడు పెట్టించాడు అంటున్నారు కదా.
చంద్రబాబు నాయుడు పెట్టించాడో ఎవరు పెట్టించారో అవన్నీ కాదు. ఇప్పుడు అధికారులు ఏ ప్రూఫ్ లేని కూడా పట్టుకోరుగా, ఎవరినైనా, నిన్నైనా నన్నైనా. దానికోసం ఇవన్నీ కాదు. ఆయన ఏం చేయడు, ఏం శూన్యము. మేముగా మాత్రం ఓటు వెయ్యము, వేసేవాళ్ళు కూడా వద్దని చెప్తాము. అది సంగతి.
ఏందన్నా అంత అసలు వేయొద్దు అని చెప్పాలి నా బలమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటారు?
మాకు అక్కర్లేదు, మాకు అసలు ఏం మంచి జరగలేదు, ఏమీ లేదు అసలు, శూన్యం పని. రోడ్లు కానీ ఏది కానీ సిమెంట్ కానీ ఏదన్నా అన్ని ధరలు పెరిగిపోయినాయి, రోడ్లు వేసింది లేదు, పట్టించుకుంది లేదు, గ్యాస్ పెరిగింది, కరెంటు బిల్లు నాకు 300 వచ్చేది ఇంతకుముందు, ఇవాళ 1800 వస్తుంది, 1800 వస్తుంది, 300 వచ్చే కరెంటు బిల్లు 1800 వస్తుంది.
ఎంతన్నా 5 రెట్లు పెరిగిందంటారు.
దేనికి? నా సంపాదన ఏమైనా పెరిగిందా? ఏమీ లేదు. అప్పుడు ఆ 15,000 ఎత్తున్నారు, ఇప్పుడు ఆ 15,000 ఎత్తున్నారు.
అంటే నేను సంపదని జనాలకు పంచాను అంటున్నాడు కదన్నా, ఎంతవరకు పంచాడు అంటారు?
ఇంట్లో కూర్చోవడం, బటన్ నొక్కడమే. ఇప్పుడు 10 మందికి పంచుతాడు, 100 మందికి పంచానని చెప్పుకుంటున్నాడు. అదంతా వాళ్ళ నాయకులే తింటున్నారు తప్పితే బయట వాడికి ఎవడికి ఇట్లా. అదే సంగతి.
అంటే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం గురించి ఏం చెబుతారు సింపుల్గా మీరు?
అసలు ఏమి లేదంటే 10 మందికి నొక్కటం, 100 మందికి ఇచ్చానని చెప్పుకోవటం, పబ్లిసిటీ తప్పితే ఏమీ లేదు, ఇచ్చింది లేదు, ఏమీ లేదు. అది
పబ్లిసిటీ పీక్స్, పని మాత్రం వీక్స్ అంటారా?
అంతే, 100%, 100%.
అంటే నేను మాటలు చెప్పేవాడిని కాదు పని చేసేవాడిని అనే మాట వాడుతున్నారు కదా.
వాళ్ళు మాటలు రాళ్లే కానీ కోతలు రాళ్లే ఇవి కాదు, పని చేసేవాళ్ళు కాదు ఎవరు, మంత్రులు కానీ ఎవరైనా కానీ అంతా మాటలు చెప్పేవాళ్ళే. అది నాకు ఏమి లేదంటున్నాడు. సాక్షి ఎవరిది, సాక్షి పేపర్ ఎవరిది, సాక్షి టీవీ ఎవరిది, సిమెంట్ ఎవరు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఎవరు, నాకేమి లేదంటున్నాడు. మరి అదే ఇంతే ఉంటుంది ఇది కూడా.
అది
నేను పేదల కోసమే బ్రతుకుతున్నాను, నేను పేదల పక్షపాతిని, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి, అంటే నిరుపేదలైన ప్రజలకి పెత్తందారులైన ప్రతిపక్షానికి మధ్య యుద్ధం జరుగుతుంది అంటున్నాడు కన్నా.
ఆయన చెబుతాడండి, అనేకం చెబుతాడు, మనం చెబుతాం కూర్చొని. చెప్పటానికన్నా చేసేదన్నా చాలా తేడా ఉంటుందిగా.
ఆయన చేసిన మంచి పనులు ఒకటి కూడా లేవంటారా?
అసలు నాకేమి లేవండి, ఏమి లేవు. ఆహా, మాకేమి లేవు. ఆహా.
సరే, ఇక్కడ ఇంకో విషయం కనుక మనం మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే అధికారంలోకి వస్తున్నా అంటున్నాడు.
ఇప్పుడు అధికారంలోకి వస్తానని అందరం చెబుతామండి. నేను వార్డు నెంబర్కి నిలబడి నాకు 2 ఓట్లు లేకపోతే నేను గెలుస్తానని చెబుతా, నేను ఓడిపోతాను నేను చెబుతానా? ఏముండదు, రేపు తెలిసిద్దిగా అది. అంతేగాని ఏముండదు. నేను గెలుస్తాను, నేను గెలుస్తాను అందరం చెప్పుకుంటాం. వేసేవాళ్ళు కావాలి ఓట్లు, ఏముండదు, ఎవరు ఏరు, ఏం గెలిచే పని లేదు. ఇది కనుక గెలిస్తే ఇటు తమిళనాడు లేకపోతే తెలంగాణ వెళ్ళిపోవటమే.
ఏందన్నా వారు అన్ని రాష్ట్రాలను మించి అభివృద్ధి చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిపించండి, అన్ని రాష్ట్రాలను తలదన్నేలాగా ఆంధ్రప్రదేశ్ నిలబెడతాను అంటున్నాడుగా.
అవునండి, ఇప్పుడు తలదన్నింది కదా, రాజధాని లేక ఏమి లేక తలదన్నిందిగా బాగానే. ఇంకంతకన్నా ఏం తన్నిద్ది? రాజధాని లేదు, ఒక ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు, అన్నీ లేవు, ఇంకంతకన్నా తలదన్నేది ఏముంది?
రాష్ట్రానికి రాజధాని అవసరమా అని అంటున్నారు కదా మరి.
అవును, మనకి ఇల్లు లేనప్పుడు ఎడగడ బజాట్లో పడుకుంటాము. రాజధాని లేనప్పుడు కూడా అంతే కదా. ఇప్పుడు ఇల్లు లేనప్పుడు బజాట్లో పడుకుంటాడు, రాజధాని లేకపోతే మనం కూడా అంతే పడుకోవటమే.
అందుకనే 3 రాజధానులు పెడుతున్నాను అంటున్నాడు కన్నా.
3 కాదు 30 పెడతాడు, తల ఒకటి పెట్టుకుంటాడు. ఒకదానికి సిమెంట్ బస్తా వేయడానికి చేత కాలేదు, ఆయన ఏం కడతాడు? 3 3 3 అని చెప్పేసి 5 సంవత్సరాలు పబ్బం గడిపాడు. అంతేగాని శూన్యం చేసింది.
ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా పెట్టాడు కన్నా 3 ప్రాంతాల అభివృద్ధికి 3 రాజధానులకు కట్టుబడి ఉంటానని.
అవునండి, ఈ తడ 6 అంటాడు, ఇప్పుడు 3 అన్నాడు, ఈ తడ 6 అంటాడు, లేదా జిల్లాకు 1 అంటాడు. అంతేగాని చేసేదేం లేదు. ఆహా, చెప్పటమే.
చెప్పాడంటే చేస్తాడంటే ఇది జగన్ నినాదం అంటున్నారు కదా.
అవును, సరే, 3 రాజధానులు ఏమైనా చేసావా? ఏం చేసావు చెప్పు? 3 రాజధానులు ఊరక పబ్బం గడిపావు, 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ తడవ గెలిపితే నేను 23 జిల్లాలు చేస్తాను, 23 రాజధానులు కడతాను అంటాడు, 5 సంవత్సరాలు అయిపోద్ది అంతే.
మాట తప్పను మడిమే తిప్పను, ఇచ్చిన మాట మీద నిలబడతాను, నేను రాజశేఖరుడి బిడ్డని, నేను మీ బిడ్డని అంటున్నాడు కదా.
చేసింది లేదు, ఏమి లేదు, ఊరక చెప్పుకోవటమే, ఒక పని చేసింది లేదు. అది
మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే మీ బిడ్డకు ఓటేయండి అంటున్నారు కదన్నా.
మేము ఏమని చెబుతున్నాం కన్నా,
మీ ఇంటికి మంచి చేశానని క్లియర్గా చెప్తున్నాడు కదా ఆయన.
మాకేం జరగలే మంచి, మేము వెయ్యము.
ఇచ్చిన హామీల్లో 99.99% నేను నెరవేర్చాను అంటున్నాడు కదా.
9 కూడా నేను నెరవేర్చలా, అది అంతే అంతే. 9 కూడా నెరవేర్చలా, ఇంకేం 99 నెరవేర్చేది ఆయన. అది
మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి మీరు?
నేనైతే ఓటు వేయను, వేసేవాళ్ళని కూడా వద్దని చెబుతాను. అది మా నిర్ణయం.
సరే, ఈసారి పత్తిపాటి గెలుపు ఎవరిదని భావిస్తున్నారు మీరు?
మేము కూటమితే గెలుపు 100%.
కూటమిదే.
అది
ఓకే, ఇందులో తిరుగులేదంటారు.
100%.
రామాన్యులు గారి గురించి మీకు కొంచెమైనా అవగాహన ఉందా?
నాకు ఆయన సంగతి తెలిసినా తెలియకపోయినా పవన్ కళ్యాణ్ గురించి ఆయన ఎవరికి ఏమంటే వాళ్ళకి వేస్తాం ఓటు.
అంతే.
అంతే మాట అంటారు.
బెమ్మసాని కానీ ఎవరికైనా సరే ఆయన పలానా వాళ్ళకి ఏమంటే వేయటమే అంతే.
అంతే.
వాళ్ళ సంగతి మనకు తెలియదు.
ఓకే.
అది
అంటే ఈ పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అసలు ఇప్పుడు నక్కకి నాగలోకానికి అంత తేడా ఉందండి. పవన్ కళ్యాణ్ జగన్ గురించి మనం మాట్లాడుకునేది ఏంటండి?
నేను ఏకపత్ని వరుతుని, పవన్ కళ్యాణ్ పిల్లల్ని మార్చినట్టు ఆయన,
అవునండి, చేసుకున్న వాళ్ళు 10 మంది ఉంటారు, ఉంచుకున్న వాళ్ళు 100 మంది ఉంటారు. అవన్నీ ఎట్ట జరుగుతాయి? ఉంచుకున్న వాళ్ళు బయటకు వస్తారు రారుగా, చేసుకున్న వాళ్ళు వస్తారు బయటికి. అట్నే ఉంటుంది ఇది కూడా. అది
అంటే ఆయన పిల్లల్ని మార్చినట్టు, కార్లు మార్చినట్టు నియోజకవర్గాలు కూడా మార్చాడు అన్న మాట అంటున్నారు కన్నా
100 మంది చెబుతారన్న, 100 రకాలుగా చెబుతారు. మరి మీ అమ్మని ఎందుకు తీసుకెళ్ళి విశాఖపట్నంలో నిలబెట్టా? మరి ఇక్కడ నిలబెట్టుకోవచ్చుగా నువ్వు కూడా.
కడపలో.
కడపలో నిలబెట్టుకోవచ్చుగా, మరి వైజాగ్ ఎందుకు తీసుకెళ్ళా? మరి ఇవన్నీ అడగొచ్చు కదా. ఇవన్నీ కాదు, వాళ్ళు చేస్తేనే మంచి, ఎదురు చేస్తే తప్పు, అంతేగాని ఇవన్నీ వద్దు. అది.